Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి జూన్ 26వ తారీఖు కొరకైన వాగ్దానం. కొందరు అవిశ్వాసులనైననేమి వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? రోమపత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. నా జీవితంలో సంభవించిన ప్రతి మనస్తాపం నాలోని ఏదో ఒక అపనమ్మకం మూలనే అనుకుంటా. నా గత కాలపు పాపాలన్నీ క్షమాపణ పొందినాయి అన్న మాటలను నేను నిజంగా నమ్మినట్లయితే నాకు సంతోషం తప్ప మరేముంటుంది? ప్రస్తుత కాలంలో నా జీవితంలో దేవుని శక్తి నిండిందని, నా మానసిక స్థితులకు అనుగుణంగా కాక ఎప్పుడు ఒకే రీతిగా ఉండే దేవుని కృప నా భావి కాలం అంతటిని గొప్ప నిరీక్షణతో వెలిగించిందని, అపనమ్మకం వలన నేను దేవుని వాగ్దానాలను పరిగణించకుండా కాలు జారుతూ దిగులు పడుతూ ఉన్నప్పటికీ ఆ వాగ్దానం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుందని, ఆ వాగ్దానపు శ్వేత శిఖరాలు నిత్యత్వపు ఆకాశాల్లోకి తమ తలలెత్తి నిత్యము చూస్తుంటాయని, వాటి పునాదులు యేసు అనే బండ మీద స్థిరంగా ఉన్నాయని నేను స్థిరంగా నమ్మి ఉన్నట్లయితే నా బ్రతుకులో ఇక దుఃఖానికి తావే. దేవుని వాగ్దానాలు ఇప్పుడు నిలిచే ఉంటాయి. మనమే అపనమ్మకం వలన తొట్టుపడుతూ ఉంటాం. ఒక ఎత్తైన శిఖరాన్ని ఎక్కే వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన ఆ శిఖరం అక్కడ లేకుండా మాయమైపోదు కదా. ఇకపోతే అపనమ్మకం వలన దేవుని వాగ్దానం గురించి మనం సందేహిస్తే ఆ వాగ్దానం మన పట్ల నెరవేరకపోవడంలో ఆశ్చర్యం లేదు కదా. అలా అని మనకి విశ్వాసం ఉంది కనుక ఆ వాగ్దానాలకి మనం హక్కుదారులమని, మన విశ్వాసమే వాటికి మనం సంపాదించి పెట్టిందని అనుకోకూడదు. దేవుడు ఒక షరతు పెట్టాడు. వాగ్దానాలు మన పట్ల నిజం కావాలంటే ముందు మనం నమ్మాలి. ఎందుకంటే ఇచ్చేవాడు తాను ఏ షరతు మీద ఇవ్వదలుచుకున్నాడో నిర్దేశించే అధికారం అతడికి ఉంటుంది కదా. ఇది ఎలా సాధ్యమని ప్రశ్నిస్తూ ఉంటుంది అల్ప విశ్వాసం. ఎలా అనే ప్రశ్న నాలుక చివరే ఉంటుంది. అయితే విశ్వాసం దగ్గర 10,000 ఎలాలకి ఒకే ఒక్క సమాధానం ఉంది, దేవుడు. ఏ మనిషి ప్రార్థన ద్వారా తప్ప మరే విధంగానూ అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ ఫలితాన్ని పొందలేడు. ఒక జ్ఞానం గల మాట ఉంది. ప్రార్థన గురించి యేసు ప్రభు చేసిన బోధకి ఇదే సారాంశం. పరిపూర్ణమైన నమ్మకం ఉన్న మనిషి గనుక భూమి మీద పడితే ఈ భూలోకపు చరిత్ర పూర్తిగా మారిపోతుంది. దేవుని ఏర్పాటులో నడిపింపులో ఆ ఒక్క మనిషివి నీవే ఎందుకు కాకూడదు? విశ్వాసం లేని ప్రార్థన అనుదినం మనం మొక్కుబడిగా ఆచరించే చప్పిడి వ్యవహారం అయిపోతుంది, వేషధారణగా మారి. అలా కాక విశ్వాసంతో కూడిన ప్రార్థన మన విన్నపాలను దేవుని సముఖంలో నిలబెట్టే మహాశక్తిగా పనిచేస్తుంది. నీ వ్యక్తిత్వం అంతా నీ ప్రార్థనలో లీనమై దాని ప్రయోజనం గురించి నీలో దృఢ నమ్మకం కుదిరేదాకా అసలు ప్రార్థించకపోవడమే మేలు. నిజమైన ప్రార్థన నీలో ఊపిరి పోసుకున్నప్పుడు భూమి ఆకాశాలు భూత భవిష్యత్ కాలాలు ఆమేనని పలుకుతాయి. యేసు ప్రభు ఇలాంటి ప్రార్థనలే చేసేవాడు. దేవుని చిత్తానికి అనుగుణం కానివి తప్ప ప్రార్థన సాధించలేనివి ఏమీ లేవు. ఆమేన్.